హాయ్ అండి అందరికీ. ఇదైతే దివాళీ ముందు రోజు మా షాప్ కోసమని, షాప్ దగ్గర పూజ కోసం అనేసి అయితే దండలు అల్లుతున్నాం, కుచ్చుతున్నాం అనమాట. ఇవి బంతి పూలు, రెండు రకాల పూలు అయితే తీసుకొచ్చిండు మా బావ, ఎర్ర బంతి పూలు ఇంకా పచ్చ బంతి పూలు. ఈ పువ్వులు అయితే దండలు గుచ్చి రేపు పొద్దున్న షాప్ దగ్గర పూజ చేసేటప్పుడు వేసుకుంటాం అనమాట. దానికోసమని ఇప్పుడు రాత్రి తొమ్మిదిన్నరకు కూర్చున్నాం దివాళీ ముందు రోజు. ఇంకా లెవెన్ థర్టీ వరకు అయితే ఈ దండలు గుచ్చుతూనే ఉన్నాం. మధ్యలో ఇంకా మా పొట్టమ్మ డిస్టర్బెన్స్, ఇంకా మేము ఒకటి చేస్తుంటే తను ఒకటి చేస్తుంది. చూడండి, వచ్చి అమ్మ ఆమె తిని అనేసి తినిపిస్తుంది. అయినా మాకు లెవెన్ థర్టీ లోపు మేమైతే కొన్ని పూలకి చాలా దండలు అయినాయి. అదే కొనుక్కొచ్చుకుంటే అయితే చాలా అమౌంట్ పడుతుంది. ఇంకా దసరా అప్పుడు మాకు కొన్ని దండలు తీసుకొస్తేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యే వరకు అయినాయి అంట. సో ఈసారి అలా కాదని మా చేతులతోటే మేము కుచ్చుకొని దండలు అయితే షాప్కి వేయాలనేసి ప్రిపేర్ అయిపోయినాం. ఇంకా మార్నింగ్ అయితే షాప్ దగ్గరకు వచ్చాం అనమాట. ఈ షాప్ వచ్చేసి మా షాప్ అయితే శ్రీ లక్ష్మీ నరసింహ జిరాక్స్ సెంటర్, ఆటోనగర్లో ఉంటుంది. ఆటోనగర్లో చూసే వాళ్ళకైతే ఈ షాప్ తెలిసి ఉంటుంది. అక్కడ ఎక్కువ లారీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. హైదరాబాద్ ఆటోనగర్లో అనమాట మా షాప్ ఉండేది. ఇంకా జిరాక్స్ సెంటర్తో పాటు కిరాణా స్టోర్ కూడా అనమాట. చిన్న చిన్న కిరాణా సామాన్లు కూడా, షాంపూలు ఇంకా సబ్బులు అలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. ఈ షాప్ అయితే మేము పెట్టి సిక్స్ మంత్స్ అవుతుంది. ఇప్పటివరకు అయితే పర్లేదు, బాగానే నడుస్తుంది. నేను మా బావ అయితే ముందు రోజు నైటే అనుకున్నాం, రేపు అయితే ఎర్లీగా లేచి ఇంకా ఎర్లీగా వెళ్ళి షాప్ దగ్గర కూడా పూజ చేసుకోవాలని. కానీ ఏమైందంటే మేము ఇక్కడ మా పాప చిన్న పాప కదా, తను లేచి ఇంకా తనకు టిఫిన్ అవి ఇవి తినిపించి ఇంకా ఇంట్లో కూడా నాకు పూజ అయ్యి వంట చేసేసరికి టెన్ అయిపోయింది. ఈడనే మేము ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ షాప్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకొని తూడ్చి మళ్ళీ ఈ దండలన్నీ డెకరేషన్ చేసుకోవాలి కదా. నిజంగా బయట దండలు కొనుక్కొస్తే మాత్రం చాలా అమౌంట్ అయ్యేది. ఇంకా మేము పువ్వులు తెచ్చి కుల్ల పువ్వులు తెచ్చి దండలు కుచ్చుకున్నందుకో ఏమో చాలా దండలు అయినాయి చూడండి. మాకు ఇంకా మిగిలినవి కూడా ఇంటికి కూడా తీసుకొచ్చినాం. ఇంటి దగ్గర గేటుకి ఇంకా డోర్లకు కూడా వేయొచ్చు అనేసి. ఇంకా ఇవ్ మా బావకు వచ్చినట్టయితే డెకరేషన్ చేస్తుండు. ఇంకా మాకున్నంతలోనే ఏదో చిన్న చిన్న డెకరేషన్ చేసుకున్నాం. ఎవరైనా సరే ప్రతి పండగకి పూజ చేసుకుంటారు కదా, మేము దసరా అప్పుడు మిస్ అయినాం, లేము, ఊరికి వెళ్ళినాం. సో ఈసారైనా అంటే మా బావ ఉండు, మా బావ కూడా చేసుకున్నాడు అనమాట ఇట్లా పూజ. ఇంకా మా షాప్ ఎవరికైనా తెలిసినట్టుంటే కామెంట్ చేయండి. ఆటోనగర్లో తిరిగే వాళ్ళకైతే నాకు తెలిసి రెగ్యులర్గా ఆటోనగర్కి వెళ్ళేటోళ్ళకైతే ఈ షాప్ చూసే ఉంటారు, రోడ్డుకే ఉంటుంది. ఇంకా డోర్ దగ్గర కూడా మా బావ అయితే దండలు వేస్తున్నాడు అనమాట. ఈ షాప్ గురించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే చెప్పండి. మేము ఆ షాప్ది ఆ డబ్బా ఎక్కడ చేయించుకున్నాం, మాకు ఎంత కాస్ట్ అయింది, ఇంకా గ్లాసెస్ ఆ ఫర్నిచర్కి ఎంత అయింది, ఎవరైనా షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు కావాలనుకుంటే చెప్పండి. మేము అన్ని వీడియో తీసి డీటెయిల్గా చెప్తాం. ఇంకా మీ అంత అయిపోయేలోపు మా బావ అయితే లాస్ట్కి ఇంకా పూజ చేస్తున్నాడు. అసలు ఏమైందంటే మేము పూజ దగ్గరికి పువ్వులు తీసుకుపోవడం అయితే మర్చిపోయినాము. మళ్ళీ వెళ్ళి తీసుకురావచ్చు కానీ ఇంకా మా పాప అయితే వాళ్ళ నాన్నని వదలట్లేదు, ఏడుస్తుంది. అయినా మంచి మనసుతో పూజ చేసుకుంటే చాలు, ప్రతిదీ పెట్టాలని లేదు దేవుడి దగ్గర. మేము పెట్టి ఆరు నెలలే అవుతుంది కానీ మాకైతే ఇప్పటివరకు అయితే మేము సక్సెస్ఫుల్గానే మా షాప్ అయితే మంచిగా నడుస్తుంది.
స్వీట్ బాక్స్ తీసుకెళ్ళడం కూడా మర్చిపోయినాం. షాప్లోనే స్వీట్స్ ఉంటే ఇంకా అందరికీ పంచినాం. ఇదనమాట మా షాప్ దగ్గర పూజ. ఇంకా మాకున్నంతలోనే మేము డెకరేషన్ ఎలా చేసుకున్నాం అనేది మా వీడియో కనుక పూర్తి వరకు చూస్తే చాలా చాలా thank you అండి ప్రతి ఒక్కరికి.